వైసీపీలో నుంచి సీ పోతే ఎంత? రాష్ట్ర రాజకీయాల్లో గేమ్ చేంజెర్ ఎవరు? Right News రాజకీయ విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. గత ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏమన్నా నేర్చుకుందా? భారీ గెలుపు సాధించడం పట్ల కూటమి పార్టీలు ఏమన్నా ఒకంత గర్వం ఫీల్ అవుతున్నాయా? మళ్లీ జనంలోకి వస్తామంటున్న జగన్మోహన్ రెడ్డి టీడీపీని ఏదైనా ఇరకాటంలో పెట్టనున్నాడా? జగన్ గుట్టంతా బట్టబయలవుతోన్న తరుణంలో జనంలో జగన్కి గతంలో ఉన్న ఫాలోయింగ్ ఇంకా ఉండే అవకాశం ఉందా? ప్రతిపక్ష హోదా ఇవ్వనందునే ప్రజల్లోకి వస్తామంటున్న వైసీపీ నేతల మాటలను ప్రజలు విశ్వసించే అవకాశం ఉందా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కావాలంటే ప్రతి ఒక్కరూ ఈ వీడియోను తప్పక చూడాల్సి ఉంది. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాల్సి ఉంది. గడిచిన ఎన్నికల్లో జరిగిన తీవ్ర పరాభవం నుంచి వైసీపీ ఇంకా కోలుకోకముందే కూటమి ప్రభుత్వం రోజుకో రీతిన జగన్మోహన్ రెడ్డి అండ్ కోపై విరుచుకుపడి వాళ్ళు పదవీ కాలంలో ఉన్నప్పుడు చేసిన హద్దులు లేని అవినీతిని కూకటి వేళ్లతో సైతం పెకిలించి ఆధారాలతో సహా రుజువు చేస్తుండడంతో వైసీపీ పార్టీకి ఎటు వెళ్లాలో దిక్కు తెలియక రోజుకో కొత్త నిర్ణయంతో జనాల్ని మభ్యపెట్టాలని చూస్తుందనే మాటలు జనాల్లో వినిపిస్తున్నాయి. ఓటమి నుంచి వచ్చిన గుణపాఠాన్ని అనుభవంగా మలుచుకుని తమని తమ పార్టీని కడిగిన ముత్యంలా చేసుకుని ప్రజాక్షేత్రంలోకి మళ్లీ ప్రజల పక్షాన వెళ్లడం ఏ పార్టీకైనా రివాజు. కానీ వైసీపీ సిద్ధాంతం ఏంటంటే ఊరుదంతా ఒకదారి అయితే ఉలిపి కట్టేది మరో దారి అన్నట్టు వాళ్ళు ఏం చేసినా రాద్ధాంతమే తప్ప సిద్ధాంతం అంటూ ఉండదని జనానికి అర్థమయ్యేటట్టు చేసేసింది. కేవలం పదకొండు సీట్లతో అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాను కూడా పోగొట్టుకున్న వైసీపీ తమకు రాని ప్రతిపక్ష హోదాని ఎందుకు రాదు అంటూ చట్టసభల ద్వారానో లేదా ఉన్న చట్టాలను అనుసరించి కోర్టుల ద్వారానో తేల్చుకోకుండా ఆ నెపాన్ని కూటమి ప్రభుత్వంపై నెట్టడానికి ప్రయత్నం చేస్తూ నానాటికి ప్రజల్లో అపహాస్యం పాలవుతోంది. పార్టీ మనుగడనే ప్రశ్నార్థకం చేసుకుంటుంది. నిన్న మొన్నటి వరకు భోగాన్ని అనుభవించిన పార్టీ నుంచి రోజుకో నేత గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళిపోతున్న వైసీపీ మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది. ఉన్న వాళ్ళనైనా నిలుపుకునే ప్రయత్నం చేయకపోగా అన్నింటికీ అధికార పక్షంపై కాలు దువ్వడం ద్వారా తాము చాలా ధైర్యవంతులమని, ఎంతటి వారినైనా ఎదుర్కొని నిలబడగలమని, ఎలాగైనా గెలిచి మళ్ళీ అందరినీ కటకటాల పాలు చేస్తామని చెబుతూ ఇటు ప్రజల్లోనూ అటు నాయకుల్లోనూ భయాందోళనను రేకెత్తించే ప్రకటనలు చేసి ఉన్న కాస్త పరువు తీసుకుంటుంది.
భవిష్యత్ ఏంటో సూటిగా చెప్పలేని రాజకీయాల్లో ఇవిగో జమిలి ఎన్నికలు, అవిగో మధ్యంతర ఎన్నికలు అంటూ సూపర్ సిక్స్ హామీల్లో ఫెయిల్ అయినందున కూటమి ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత పెరిగిపోయిందంటూ, ఇక అధికారంలోకి రాబోయేది మేమే అంటూ పగటి కలలు కంటూ తమ సొంత సోషల్ మీడియా ద్వారా వాటిని అందమైన సందమామ కథల్లా మార్చి స్వతహాగా తమకున్న ఈర్ష్య అసూయలను రంగరించి ప్రచారం చేయడం ద్వారా ప్రజల్లో మరింత సులకనవుతోన్న తీరును వైసీపీ ఎంతకు గమనించనంటోంది. వాస్తవానికి ఆంధ్రులది ఎంతటి మెత్తనైన వెన్న వంటి మనసంటే తన తండ్రి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారాన్ని అడ్డుపెట్టుకుని లక్ష కోట్ల రూపాయలకు పైగా కుంభకోణాలు చేసి అనేక కేసుల్లో ముద్దాయిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడని తెలిసి కూడా భారీ మెజారిటీని ఇచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అధికారంలో కూర్చోబెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం సీఎం అయ్యాక అవినీతి రహిత, విశ్వసనీయత, పారదర్శక వినూత్న పాలన అంటూ పెద్ద పెద్ద మాటలు చెప్పి ప్రజలందరినీ బోల్తా కొట్టించి ఎప్పుడూ కనీ విని ఎరుగని భూతు పురాణం వినిపించి పాతాళం నుంచి ఆకాశం దాకా అవినీతిమయం చేసి ప్రజలందరినీ బురిడీ కొట్టించాడు. ఇలా ఎప్పటికప్పుడు ప్రజల్ని బురిడీ కొట్టించే సిద్ధాంతాన్ని బాగా నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓటమి పాలైన తర్వాత కూడా మనకు ఎలాగో నలభై శాతానికి పైగా ఓట్లు వచ్చాయి కదా, వాటితో ఏమైనా చేయవచ్చు, సోషల్ మీడియా ఆధారంగా ఏదో ఒకటి చేసి తిరిగి సులభంగా అధికారంలోకి వచ్చేయచ్చు అంటూ తనకున్న కొద్దిపాటి క్యాడర్ను నిత్యం రెచ్చగొడుతున్నట్లు సమాచారం. దీనికి తోడు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీలైన ఆ మూడు ముఖ్యమైన పార్టీల్లో ఏదో ఒక పార్టీని కూటమికి దూరం చేయడం ద్వారా తాము అనుకున్న లబ్ధిని పొందవచ్చన్న కుట్ర కోణానికి పదును పెట్టి ఇప్పటికే కార్యాచరణను ప్రారంభించినట్లు, ఏదో రకంగా సూపర్ సిక్స్ హామీల అమలులో కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టి అదిగో మాట తప్పారు, ఇదిగో జనాన్ని మోసం చేశారంటూ లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ప్రజల్ని బాగా రెచ్చగొట్టడం ద్వారా ప్రభుత్వంపై వచ్చే వ్యతిరేకతను ఓట్లుగా మలుచుకోవచ్చని, అలాంటి వ్యతిరేక ఓట్లను గంపగుత్తంగా పొందడంతో తిరిగి మళ్లీ సునాయాసంగా అధికారంలోకి వచ్చేయొచ్చన్న అల్పమైన పథకాలతో వైసీపీ పథక రచనలు చేస్తున్నట్లు రాజకీయ విజ్ఞానులు, విమర్శకులు వివరిస్తున్నారు. ఇందులో కొంత వాస్తవం ఉన్నప్పటికీ ప్రభుత్వంపై వచ్చే వ్యతిరేక ఓట్లను పొందే గోల్డెన్ ఛాన్స్ వైసీపీకే మెండుగా ఉన్నప్పటికీ స్వతహాగా తన ప్రవర్తన మూలానే వైసీపీ తనకు తాను గండి కొట్టుకుంటుంది. తన భాష, భావం లాంటి కొన్ని పద్ధతులను ఎంతకు మార్చుకోకపోవడంతోనూ, తనలోని కుట్ర కుటిలత్వాన్ని ఎంతకీ నయం చేసుకోలేకపోవడంతోనూ అభాసు పాలవుతోంది.
ప్రస్తుతం సీఎంగా ఉన్న చంద్రబాబు ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాడు. ఎవరేమనుకుంటున్నా పట్టించుకోకుండా తన లక్ష్యాన్ని చేరుకోవడంలో గట్టి పట్టున్నాడు. వైసీపీ పతనావస్థను ఎప్పుడో గమనించి దాన్ని మట్టు పెట్టడం ద్వారా తన పార్టీను, ఆంధ్ర రాష్ట్రాన్ని గట్టెక్కించాలనే గట్టి తపనున్నాడు. అన్నింటికన్నా ముఖ్యంగా భారీ మెజారిటీని సాధించడంతో జాతీయ స్థాయిలో చక్రం తిప్పడంలో బాగా మెళుకువలు తెలిసినాడు. ఇంకా చెప్పాలంటే గతంలో లాగా బీజేపీతోనూ జనసేనతోనూ అకారణంగా స్పర్ధలు పెంచుకోకుండా అందరినీ కలుపుకుపోవడంతో సుస్థిరమైన ప్రగతికి బాటలు వేయాలనే సంకల్పాన్ని దృఢంగా కలిగి ఉన్నాడు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శక్తియుక్తులపై నమ్మకం ఉన్నాడు. ఆపత్ సమయంలో ఆదుకున్న జనసేన అధినేతపై మంచి మమకారాన్ని కలిగి రాజకీయ సర్దుబాట్లలో భాగంగా పవన్ కళ్యాణ్కి సముచిత స్థానం ఇచ్చి ఆదరించడం ద్వారా తనకు, తన కుమారుడు లోకేష్ బాబుకు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి లోటు కలగకుండా చూసుకోవాలనుకోవడంలో కృతనిశ్చయంతో ఉన్నాడు. ఇక ఇటీవల రాజకీయాల్లో గేమ్ చేంజర్గా పేరు తెచ్చుకుని గడిచిన ఎన్నికల ఫలితాల సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేసినట్లు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలబడ్డ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ది ప్రజలందరికీ ఏదైనా ఖచ్చితమైన మేలు చేయాలని గట్టి తపన ఉన్న మనస్తత్వం. ప్రభుత్వ పథకాల అమలు తీరులో జరుగుతున్న జాప్యాన్ని నివారించి సకాలంలో ఆ ఫలితాలను ప్రజలకు అందించాలనడానికి ఏదైనా చేయాలని తపన పడతాడే తప్ప పెద్దలను, ప్రముఖులను అవమానించడం వలనో, తన డాంబికాన్నో గర్వాన్నో ప్రదర్శించడం వలనో గుర్తింపు సంపాదించుకోవాలనే మనస్తత్వం అయితే కాదు. ముఖ్యంగా ఇటీవల కాలంలో రాజకీయ సర్దుబాట్లలో పవన్ అవలంబిస్తున్న తీరును పలువురు ప్రశంసించడమే ఇందుకు నిదర్శనం. ఆ రకంగా చూస్తే ఒకవైపు కూటమి ప్రభుత్వానికి, మరోవైపు వ్యక్తిగతంగా సీఎం చంద్రబాబుకి ఇది శుభ పరిణామం. ఈ పరిస్థితుల్లో ఘోర ఓటమితో పాటు కొత్త కొత్తగా నాటి వైసీపీ ప్రభుత్వంలోని పెద్దలే ఆశ్చర్యపోయే రీతిలో రోజుకో కుంభకోణంలో కూరుకుపోతున్న జగన్మోహన్ రెడ్డి పరిస్థితే అత్యంత దయనీయంగా కనిపిస్తోంది. అటు కుటుంబంలోనూ మద్దతు లేక, ఇటు పార్టీలోనూ ప్రోత్సాహకరమైన పరిస్థితులు కనపడక, చివరకు ఏ నిమిషంలో కూటమి పెద్దలు అరెస్ట్ అంటారో తెలియక చివరకు యాత్రల పేరుతో ప్రజల్లోనే తలదాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడనుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం పెద్దగా తెలియని అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతో జగన్ స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరి ప్రజలకు ఏదో మేలు చేస్తారన్న తాపత్రయంతో అనాదిగా ముప్పై మూడు శాతానికి పైగా ఉన్న కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయమైన ఓట్లను కొల్లగొట్టడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి అధికారాన్ని కట్టబెట్టారు. కానీ సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన, మితిమీరి చేసిన అవినీతి, గర్వంతో బంధువులు, సహచరులు, అనుచరులను దూరం చేసుకున్న సంఘటనలో భాగంగా తన సొంత తల్లి, చెల్లిని కూడా అందరంత దూరం చేసుకుని ఒంటరి వాడయ్యాడు.
అనంతరం జరిగిన ఎన్నో పరిణామాల కారణంగా తన సొంత చెల్లెలు వైఎస్ షర్మిల ముందుగా కాంగ్రెస్ గూటికి చేరి రాష్ట్ర అధ్యక్షురాలి స్థానాన్ని సంపాదించగా, నేడు నాటి కాంగ్రెస్ నాయకులందరూ వైసీపీని వీడి వాళ్లకు నచ్చిన పార్టీల చెంతన తలదాచుకోవడానికి కార్యోన్ముఖులై కాలు కదుపుతున్నారు. ఫలితంగా తొందరలో జగన్మోహన్ రెడ్డిని ఒంటరిని చేయనున్నారు. తన అవినీతి సామ్రాజ్యంలో భాగస్థులైనందునే కొందరు కోటరీ నేతలు, మరికొందరు సమీప బంధువులు మాత్రమే ఇక మిగలనున్నారు. ఈ విధంగా ఎంతో కొంత రాజకీయ విలువలు, కొంత క్రమశిక్షణ, ఒక పద్ధతి కలిగిన నేతలందరూ తలోదారి చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి దగ్గర మిగిలేవారెందరూ? మరోపక్క రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా జగన్మోహన్ రెడ్డికి ఆత్మ సంబంధమైన శత్రువుగా తన సొంత చెల్లెలు వైఎస్ షర్మిల రోజు రోజుకు వృద్ధి చెందుతోన్న తరుణంలో ఎంతో కాలంగా కాంగ్రెస్ పార్టీకి సాంప్రదాయంగా ఉన్న ముప్పై మూడు శాతం ఓటు బ్యాంకును ఆమె తరలించుకుపోయే ప్రమాదం లేకపోలేదు. ఇలా సొంత ఆస్తుల్లో భాగం కోసం ఒక పక్క పోట్లాడుతూనే మరో పక్క వైసీపీలోని సీ కోసం, అంటే కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం కోసం వైఎస్ షర్మిల గట్టిగా ప్రయత్నిస్తే ఇక జగన్మోహన్ రెడ్డికి మిగిలింది ఎంతో అర్థమైపోతుంది ఎవరికైనా. ఇప్పటికే తెలుగు జాతి చరిత్రలో కని విని ఎరుగని అపూర్వ పాలనను అందించిన జగన్మోహన్ రెడ్డిని ఓసారి చూసేశాం. మరోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి ముద్దుల కుమార్తె అయిన వైఎస్ షర్మిలను ఆశీర్వదిద్దాం అని కాంగ్రెస్ పార్టీ అభిమానులు, సానుభూతి పరులు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటుందో జవాబు చెప్పకుండానే పోల్చుకోవచ్చు ఎవరైనా. ఇన్ని విషయాలపై తర్జన భర్జనలు పడుతోన్న పలువురు రాజకీయ మేధావులు, విశ్లేషకులు రానున్న ఎన్నికలకు ఎవరు గేమ్ చేంజర్గా ఉంటారో, ఎవరు కింగ్ మేకర్ కానున్నారో చెప్పలేకపోతున్నారు. ఈ సందర్భంలో ఈ వీడియోను చూసిన రాజకీయ జిజ్ఞాస కలిగిన నాయకులు, రాజకీయ విశ్లేషకులు, విజనరీ మైండ్ సెట్ కలిగిన మేధావులు, ఒకరి కంటపడకుండా సునిశితంగా రాజకీయ మార్పులను గమనిస్తున్న పరిశీలకులు పదుగురు మెచ్చే విధంగా వివరణాత్మకంగా తమ జవాబును ఒక కామెంట్ రూపంలో తెలపగలరని, లేదా వీలుంటే మన Right News నిర్వహించే ఇంటర్వ్యూలు, డిబేట్లలో పాల్గొని తమ విలువైన అభిప్రాయాలను వెల్లడించగలరని మన Right News మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.